Hello hi friends, నేను స్టిచ్చింగ్ హాయ్ ఫ్రెండ్స్, నేను టాప్ కటింగ్ చేశాను. దీని స్టిచ్చింగ్ చూపించలేదండి, సారీ. నా మిషన్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది. ఓకే, బాటమ్ కటింగ్ ఒకటే పెట్టాను. అయితే దీన్ని లైనింగ్ని నేను లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని నేను ఇక్కడ సైడ్లో కచ్చకాసి పెట్టుకున్నాను కదండి. నడుము దగ్గర ఒకటి, ఇక్కడ ఆముల దగ్గర ఒకటి, ఇక్కడ పెట్టేసుకున్నాను కదా. కచ్చకా టు కచ్చకా కలిసేటట్టు రెండు కచ్చకాలను పట్టుకొని లైనింగ్ అంతా జాయిన్ చేసుకొని, అండ్ నేను దీనికి వచ్చేసి గల్లపట్టి ఏం పెట్టలేదండి. లేస్ ఉండే కదా మన దగ్గర, ఆ లేస్ ఇలా నేను నెక్కు వేసేసుకున్నాను. అండ్ దీన్ని కూడా మలిచి కుట్టేసుకున్నాను. ఓకే, హై హ్యాండ్స్ మనం 3/4 హ్యాండ్స్ పెట్టాను, దీనికి హ్యాండ్స్ కుట్టేసాను. అండ్ దీని ఫినిషింగ్ ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, దీని ఫినిషింగ్ ఎలా వచ్చిందో. దీన్ని వీడియో పెట్టడం కట్ చేసి పెడతాం అనుకున్నానండి. నా మిషన్ చాలా ఏమంటారు బాగా దారం తెగిపోతుంది. నేను బ్లౌజ్ స్టిచ్ చేసిన వీడియోలో మీరు చూడవచ్చు ఎంత దారం ట్రబుల్ ఇచ్చిందో నాకు. ఓకే, నేను దీనికి వచ్చేసి ఇలా లేస్ని జాయిన్ చేశాను. ఓకే, ఇది వచ్చేసి ప్రాపర్ ఫిట్టింగ్ అండి. ఓకే, దీని బాటమ్ అండి. ఈరోజు నేను స్టిచ్ చేసి వీడియో పోస్ట్ చేశానండి. ఓకే, దీని బాటమ్ సైడ్ పఫ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. దీనికి కూడా అలాగే ఉన్నాయి. ఓకే, ఇది వచ్చేసి బాటమ్. ఓకే, ఇది వచ్చేసి టాప్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి. Thanks for the watching my videos.